అసలు సంగతి ఇదే కదా.
ఇది ఏకబిల్వ అక్కడ ఏకబిల్వమా
ఆ, ఏకబిల్వం ఇగో అక్కడ ఉంది, ఇక్కడ ఉంది.
మాడివచ్చనే
ఉమ్.
తయారు చేయలేము.
చేసిన చేసిన పడుతుంది.
నమస్తే, ఎందరో మహానుభావులు అందరికీ నా వందనాలు. అంతా అయిపోయింది. ఆలయ ప్రాంగణం ఒకసారి మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఆలయంలో చాలా చక్కగా వృక్షాలు పెంచడం జరిగింది. అమ్మ, ఇది మాడి వృక్షం బిల్వ బిల్వదళమా ఇది?
ఆ, ఇది ఏక ఆ, బిల్వపత్రం చెట్టు.
మరి మన బిల్వ బిల్వ వృక్షాన్ని కూడా ఆలయం లోపల పెంచడం జరిగింది. అదేవిధంగా గన్నేరు వృక్షాన్ని కూడా ఇక్కడ పెంచడం జరిగింది.
అవును. ఆ,
గన్నేరు పూలతో శివుని పూజ చేస్తే చాలా అద్భుతం జరుగుతుందని చెప్పడం జరుగుతుంది.
అవును. అవును.
మరి గన్నేరు పూలతో పూజ చేయడం చాలా గొప్ప విషయము.
ఆ,
ఈ గన్నేరు వృక్షం ఇక్కడ వేప వేప వృక్షం కూడా మనకు కనిపిస్తూ ఉంది.
అవును.
మరి ఇక్కడ చూసినట్టయితే ఇది కూడా మళ్ళీ మాడి వృక్షాన్ని కూడా పెట్టడం జరిగింది.
అవును.
అమ్మ, ఇది ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఈ వృక్షాలు పెట్టి?
ఆ వృక్షాలు పెట్టి ఐదు సంవత్సరాలు అవుతుంది.
ఐదారు సంవత్సరాలు అవుతుందా?
అవును.
మరి దాదాపు ఐదారు సంవత్సరాలు పెడుతుంది.
ఉమ్.
మరి ఈ వృక్షాలు ఇవన్నీ గుడికి ఎవరైనా మెయింటైన్ చేస్తారా?
అంటే ఇక్కడ ఉంటుంది మంగమ్మ అని, ఆమెనే ఊడ్చుకుంటూ చేసుకుంటూ ఆ, చూసుకుంటారు.
మొత్తం చూస్తుంటారా? ఆమెకి మన వేతనం లాగా ఏమైనా ఇస్తారా?
ఆ, ఇస్తారు.
మరి దాంతోపాటు ఇక్కడ ఉసిరి వృక్షం కూడా మనకు కనిపిస్తూ ఉంది.
ఉమ్.
ఇక్కడ మరి తులసమ్మని కూడా, తులసి కోటను కూడా, మరి తులసిని కూడా పెట్టడం జరిగింది.
ఇ- ఈ తులసి కోటని ఆ, ఇప్పుడు మా సర్పంచ్ గారి భార్య తలసాని పద్మమ్మ గారు ఆమె ఇష్టం వచ్చి ఆ తులసి తులసి కోటను కట్టించి తులసి మొక్కను తెచ్చిపెట్టి ఆమెనే తీసుకొచ్చి చిన్న మొలకను పెట్టింది.
తులసి పూజ వాళ్ళే పెట్టారా ఇక్కడ?
ఆ చిన్న మొలక పోయి ఇప్పుడు అంత పెద్దగా అయ్యింది.
చూస్తున్నారు ఇక్కడ తులసి చెట్టు కూడా గుడి లోపల పెట్టడం జరిగింది.
చూ ఆ, పెట్టింది.
దాని పక్కనే ఉసిరి వృక్షాలను కూడా పెట్టడం జరిగింది.
ఆ.
దాంట్లో ఇక్కడ మరి వ్రతం చేసుకోవడానికి కూడా ఇబ్బందులు పడకుండా సత్యనారాయణ చెట్లను కూడా ఇక్కడ ఉంచడం జరిగింది.
సత్యనారాయణ చెట్లు. అవును.
మరి ఇక్కడ వెతికి ఇబ్బందులు పడే కన్నా ఇక్కడే వృక్షాలని సత్యనారాయణ పత్రాలను తీసుకొని రథానికి అనుకూలంగా ఉంది. అక్కడ చూసారు దా అది అమ్మ అది ఏం చెట్టు అంటారు?
అవును. మందార చెట్టు.
దాచిన చెట్టు, మందార చెట్టు కూడా ఇక్కడ ఉంది.
ఆ, మందార చెట్టు.
మనం దాంతో పాటు చివరిగా వెళ్తున్నాము. నవగ్రహాలను చూస్తే మన పని ముగిసిపడుతుంది, ముగిసిపోతుంది. ఓం నమః శివాయ.
పారిజాతం చెట్టు. పారిజాతం.
ఎక్కడుంది?
అగో ఇది.
మరి ఇక్కడ చూస్తున్నట్టయితే పారిజాత వృక్షాన్ని కూడా ఇక్కడ ఆలయం లోపల పెట్టడం జరిగింది. చివరిగా నవగ్రహాలను మనం దర్శించుకుంటున్నాము. మరి నవగ్రహాలకు కూడా చాలా చక్కగా ఆలయంలోనే ఏర్పాటు చేశారు. శివుడు, సీతారాములు, మరి ఆంజనేయ స్వామి నవగ్రహాల సమేతంగా కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. కేశంపేట గ్రామ భక్త బృందము, గ్రామస్తులు చాలా చక్కటి ఒకసారి రౌండ్ అప్ తిరుగుదాము.
ఆ.
మరి కెమెరామన్ అనసూయమ్మ గారు, ఎందుకంటే ఇలా ఎవరు చెయ్యరు, ఎందుకంటే ఎవరు అలా వెళ్ళిపోతుంటారు. ఇప్పుడు నాకు వీడియో తీసే వాళ్ళు లేకపోతే ఇవన్నీ మీకు చూసి చూసే ప్రాప్తం మీకు ఉండదు, చేసే ప్రాప్తం నాకు కూడా ఉండదు. మరి ఆమె వయసులో పెద్దవారైనా వయసులో పెద్దవారైనా ఎలాంటి మొహమాటం లేకుండా నాకు సహకరిస్తూనే ఉంటారు. నేను ఇక్కడ ఇక్కడ దాకా రాగలిగాను. యూట్యూబ్లో ఇంత ఇక్కడ కొన్ని ఊళ్ళకి పోతున్నా అంటే కూడా ఆమెనే కారణం. ఎందుకంటే ఏమైనా సమాచారం ఉంటే కూడా తనే పిలుస్తూ ఉంటుంది. మరి పిలిచి కూడా మళ్ళీ నాకు సరైన సహకారం కూడా అందిస్తూ ఉంటుంది అమ్మగారు.
నాలుగు జిల్లాల అధ్యక్షురాలు కిషన్ ప్రభు అట్లా అని చెప్పు.
మరి మనం చూస్తున్నాము, ఇక్కడికి నేను రావడానికి ప్రత్యేకంగా నన్ను ఆహ్వానం పలికింది ఎవరికి ఏమి తెలియకపోయినా తను సొంతంగా గ్రామస్తులతో భక్తులతో ఆలోచన చేసుకొని మరి నన్ను పిలిపించడం జరిగింది. మరి ఆమెకు నేను ఎల్లవేళ కృతజ్ఞత భావాలను తెలియజేస్తున్నాను. ఆమె కిషన్ ప్రభు గీతా ప్రచార కమిటీలో నాలుగు జిల్లాలకు మహిళా అధ్యక్షురాలను కూడా ఈ మధ్య కాలంలోనే తొమ్మిది రేకుల కిషన్ ప్రభు స్వామి సమక్షంలో వారి పీఠంలో ఎన్నుకోబడింది.
సంస్థ
అంటే ఒకవేళ అంత అలా ఎన్నుకోవడం అంటే మామూలు విషయం కాదు. దైవ కార్యక్రమాలకు ధైర్యంగా ఎంచుకోవడం అంటే మామూలు విషయం కాదు. కష్టంతో కూడుకున్న పని, సవాళ్ళతో కూడుకున్న పని. ఓం నమ శివాయ. ఆమె మరొక పర్యాయంలో మీకు పరిచయం చేసే ప్రయత్నం చేస్తాను. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్ మాత.
జై శ్రీరామ్.
ఇంతటితో మనము కేశంపేట గ్రామంలో అన్ని ఆలయాలను చూపించే ప్రయత్నం, అంటే కొన్ని అభయాంజనేయ స్వామికి సంబంధించిన విశేషాలు చెప్పుకున్నాం. మళ్ళీ ఎప్పుడైనా ఎక్కడికైనా వస్తే మరింత సమాచారాన్ని మీకు అందించే ప్రయత్నం చేస్తాను. ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.